తండ్రి పేరు సాల్మాన్ రాజ్ ఓకే ఎక్కడ ఉంటారు ఏంది ప్రాపర్ ఆంధ్ర ఇక్కడ ఇది ఏరియా ఏం ఫెనాలి గాంధీలో మీకు ఏంది స్పెషలైజేషన్ ఫోరెన్సిక్స్ మీ దగ్గర కొద్దిగా గంజాయి డ్రగ్స్ ఉన్నాయని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది మేము సెర్చ్ చేసేటంటే ముందు మీరే ఓపెన్గా చూపించండి ఉన్నాయా वो जी है तूने वो जी वो भी आम हाँ पाउंड्स एंड ए 14 ग्राम्स 14 ग्राम्स सर इधर क्या ना वो जी हाँ ये वो जी सर गांजा इब्रीड गांजा हाँ इस सर सर दी मरी इन लोगों में तो इधर में तो सर में पोके में तो पोके नहीं सर पोके में तो सर एमडीएम ही हाँ एमडीएम ही है

అండ్ సందీప్ అని వాళ్ళు కాంటాక్ట్ సర్ ఇక్కడే వాళ్ళు శరత్ ఏమంటాడు శరత్ ప్రమోద్ సందీప్ సందీప్ వాళ్ళకి ఢిల్లీలో కాంటాక్ట్ ఉంటాడు ఎవరికి ఢిల్లీలో కాంటాక్ట్ అనేది ఢిల్లీలో కాంటాక్ట్ అతను బెంగళూరులో డెలివరీ ఆఫ్ చేస్తాడు ఎవరు ఆయన ఇస్తారా ఆయన వాళ్ళు అంటే వాళ్ళు అవదై అంతా ఇది శరత్ శరత్ ఢిల్లీ కాంటాక్ట్ ఫోన్ చేస్తా ఫోన్ చేస్తాడు ఢిల్లీ కాంటాక్ట్ పర్సన్ వాళ్ళ నెట్వర్క్ ద్వారా బెంగళూరులో డెడ్ చేపిస్తాడు వేపిస్తాడు వేపిస్తాడు శరత్ ప్రమోద్ సన్ను పిల్లలు ఎవరైనా ఢిల్లీ తీసుకొచ్చేసి మనకి ఇస్తా ఉంటారు మన శరత్ ప్రమోద్ సంధి సంధి వీళ్ళు ఎవరైనా బెంగళూరు పోయి ఆ డెడ్ డ్రాప్ తీసుకొని వస్తారు ఓకే నువ్వు ఎప్పుడన్నా వెళ్ళినావా నేను ఒకసారి వెళ్ళినా సార్ ఒకసారి ఓకే మరి నీ దగ్గర ఎందుకు పెట్టింది సార్ నా దగ్గర ఫ్రీ జోన్స్ ఫ్రిడ్జ్ లో ఉంటే అవి వాళ్ళకి ఫ్రిడ్జ్ లో పెట్టకుండా ఏమీ మరిపోతుంది అయిపోతుంది ఓకే నువ్వేం మరి నేను చేస్తే